ఓకే, అయితే ట్రాజెంటాలో మీకు ఎలాంటి డోకా లేదు, 100% రిజల్టు.
లేదు, ఎలాంటి 100% రిజల్ట్.
దానికి ఏదైతే ఉందో నిజ నిర్ధారణ. ఇగో ఒకసారి అటు చూపి అబ్బా, అటు చూపి ఒకసారి తోట ఎలా ఉందనేది. ఎన్ని రోజుల తోట అనేది? కింద కాపు వచ్చేసి దగ్గర దగ్గర చెట్టుకి కేజీ కాయ ఎబో ఉంది.
ఉంది.
ఇంకా నెల 15 రోజుల దాకా కాపు సెట్ అవుతూనే ఉంటుంది.
క్రాప్ సెట్ అవుతూనే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు,
ఇలాంటి తోటకి ఇబ్బంది ఏం లేదు. మీరు అనుకున్న 35 క్వింటాలు మళ్ళీ ఈ సంవత్సరం కూడా దిగుబడి వస్తుంది.
వస్తుంది పక్కా.
ఇలాంటి తోటలో డోకా లేదు. ఏమి
అట్టిగానే వస్తుంది,
ఏమి
అట్టిగానే వస్తుందా?
5 నెలల
అట్టిగానే వస్తుంది. మీరు గబగబా
5 నెలల తోట
సో ట్రాజెంటాకి ఎర్రనల్లి తామర పురుగులు కంట్రోల్
మాకు తెలియదా మేము.
తామర పురుగు అంటారు, మళ్ళీ పిందె కొనలు మంచిగా
అవుతూ ఉన్నాయి.
యాజ్ దిగుతుంది.
దిగుతుంది,
పిందెలు మొత్తం కాయగా మారిపోతూ ఉంది, పూత మొత్తం ఏమి ఇబ్బంది లేదు.
కాయ మారిపోతున్నాయి, పూత మొత్తం వచ్చింది, ఎలాంటి ఇబ్బంది లేదు ట్రాజెంటాకు.
ఎందుకంటే అన్న అన్ని జిల్లాలు తిరుగుతూ ఉన్నా, పెండింగ్ అల్లా ఈ వరంగల్ పాత జిల్లా, ఖమ్మం జిల్లా మిగిలి ఉన్నాయి. అన్ని జిల్లాలు తిరిగి వస్తున్నా.
ఫస్ట్ అటు రాజోలు ఆ ఏరియా ఫస్ట్ వెళ్ళిపోయారు.
ఎక్కడైనా సరే నాకు ఇంతవరకు బాగాలేదన్న అని చెప్పిన రైతు లేడు.
రిజల్ట్ రాలేదు,
ఎవరైనా కంపెనీకి వేరే కంపెనీకి సంబంధించిన వాళ్ళు గిట్టని వాళ్ళు ఏమైనా నెగిటివ్ కామెంట్లు పెడితే పెట్టొచ్చు. ఎందుకంటే ఇప్పుడు 100కు 100% ఉండదు కదా.
కామెంట్లలో కూడా చూస్తాను, ఒక్క కామెంట్ కూడా నెగిటివ్గా లేదు.
లేదు కామెంట్లు సార్.
ఇప్పుడు మేము 3-4 సంవత్సరాలు కాంచి చూస్తాను కదా, ఒక్క కామెంట్ కూడా నెగిటివ్గా లేదు.
అది మీరు కొంచెం ముందుకు రావాలి, మీతో పని ఉంది అన్న.
అశోక్ గారు
మీరే అశోక్ కదా?
సరే,
ఓకే, మీరు ఎన్ని ఎకరాలు మిరప పంట వేశారన్నా?
నేను 2 ఎకరాలు వేసామన్న.
2 ఎకరాలు వేశారు. మీ 2 ఎకరాల్లో మీరు ట్రాజెంటా ఎప్పుడు స్ప్రే చేశారు?
2 ఎకరాలు ట్రాజెంటా 15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుంది.
దాని తర్వాత అలెక్సా 5G చేశాను.
ఓకే,
అలెక్సా 5G చేసి వాటికి 3వ రోజులు అవుతుంది.
మూడో రోజులు అవుతుంది.
మేము ఎంచుకున్న సీడ్ ఆర్యా హీ 141
ఆర్ఐ 141 చేసుకున్నారు. బాగుందా?
బాగానే ఉంది, కాపు బాగానే సెట్ అవుతా ఉంది, ఏమి ఇబ్బంది ఏం లేదు,
కాపు బాగా సెట్ అవుతా ఉందా? ఏమి ఇబ్బంది ఏం లేదు కదా? నేను కూడా చెప్పిన పోయినసారి ఆ సీడ్ మళ్ళా నన్ను తిడతారు.
ఓకే సీడ్
అట్లేం లేదు, బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగుంది కదా?
ఆర్యా హీ 14 బాగానే ఉంది.
ఓకే, అయితే ఇప్పుడు ట్రాజెంటా స్ప్రే చేసుకుని 15 డేస్ అవుతా ఉంది. ట్రాజెంటా స్ప్రే చేసినప్పుడు ఏం ప్రాబ్లమ్స్ ఉండే మీ మిరప పంటలో?
కొసలు ముందుకు మడుచుకుపోయి మాడిపోయినట్టుండే. ట్రాజెంటా చేయడం వలన ఈ ముడత అనేది ఇస్త్రీ కొట్టినట్టు సాఫ్ అయింది. దాని తర్వాత మళ్ళీ అలెక్సా 5G కొట్టాం.
సాఫ్ అయింది. ఓకే
అలెక్సా 5G కొట్టి ఇప్పుడు 4 రోజులు ఏమో అవుతుంది.
ఓకే
తర్వాత సఫారీ నిన్న కూడా సేటుకు ఫోన్ చేసిన, సఫారీ అంటే ఈ 2-3 రోజులు అవుతుంది కదా తర్వాత తీసుకుందామని.
ఓకే, రైట్. మీకు నల్లి నల్ల తామర కంట్రోల్ అవుతా ఉంది ట్రాజెంటాకి?
క్లియర్ అవుతుంది అన్న, ఇబ్బంది ఏం లేదు,
క్లియర్, ఇబ్బంది ఏం లేదు కదా? లేకుంటే
ఇబ్బంది అనేది
క్లియర్ లేదు.
ఏమైనా తేడాలు ఉన్నాయా?
ఇప్పుడు పక్క పొన్న తోటకును మన తోటకు అక్కడ కంపేర్ చేసుకున్నా కూడా వాళ్ళదేమో బ్లాక్ ఉన్నది, మనది గ్రోత్ తోటి ఫ్లవరింగ్ తోటి ఉన్నది,
లేదు, 100కు 100.
గ్రీనిష్గా ఉన్నది.
గ్రీనిష్ ఉంది, బాగానే వస్తుంది
అది పూత బాగా వస్తూ ఉందా? సో వేల రైతులు, లక్షల రైతులు స్ప్రే చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో మిరప పంటలో నల్లి నల్ల తామర పురుగుకి ఈ రెండింటిని కంట్రోల్లో పెట్టి ఆ తర్వాత ఏదైతే ఉందో గ్రోత్ రావాలి. ఆ గ్రోత్ కూడా న్యాచురల్గా రావాలి, గ్రీనిష్గా రావాలి. ఆ తర్వాత మంచి పూత రావాలి, వచ్చిన పూత కాస్త కాపుగా మారాలి. సో ఈ అన్నిటికీ ఒకే సొల్యూషన్ ట్రాజెంటా.
ట్రాజెంటా
ట్రాజెంటా.
అవునా కదా?
అవును
నిజమా?
ట్రాజెంటా 100కు 100, 100కు 100 ట్రాజెంటా ఓకే,
నిజమే, ట్రాజెంటా మేము ట్రాజెంటా.
అంతే.
నేను కూడా 100%.
సో రైతులు ఇంత గట్టిగా చెప్తా ఉన్నారంటే ఆ రిజల్ట్ తీసుకోగలిగితేనే మిరప పంట ఇలా.